హాయ్ అండి, నేను ఒక బొప్పాయి చెట్టును చూపిస్తాను చూడండి. చిన్న టబ్బు, వంద రూపాయల టబ్బులు ఉంటాయి కదా, వంద రూపాయల టబ్బు కూడా చాలా చిన్నదనమాట. ఆ టబ్బులో పెట్టాను. మొదలు చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ చెట్టు నేను హైబ్రిడ్ కాయలు తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్ని బొప్పాసి కాయలు ఉంటాయి కదా, ఆ కాయలు తెచ్చినప్పుడు వాటిలో అసలు గింజలే ఉండవండి. ఒక్కొక్క వాటిలో గింజలు ఉండ ఒకటి కూడా ఉండదన్నమాట. ఒక వాటిలో మాత్రం ఒకటి రెండు గింజలు అలా ఉంటా ఉంటాయి. కాయ తియ్యగా ఉంది బాగుందన్న కాయల్లో నుంచి గింజలు ఉన్నప్పుడు నేను పాతేసాను అనమాట. మట్టిలో పెట్టినప్పుడు చక్కగా మొలకలు వచ్చినాయి, మంచిగా మొలకలు వచ్చింది, చక్కగా పెరిగింది చెట్టు. ఈ చెట్టు మొత్తం నా భుజాలకు వచ్చింది అంతే, హైట్ కూడా లేదండి, చాలా చిన్న చెట్టు. పిందలో పువ్వు పువ్వులు వచ్చినాయి చూసారా దీనికి. హైబ్రిడ్ చెట్లు ఎలా వస్తాయేమో నాకైతే తెలియదు, ఎంత ఉంటే తెలియదు. కానీ మంచిగా కాయ నచ్చింది బాగుంది అనుకున్నప్పుడు గింజలు ఉంటే కనుక పడేయకుండా ఇలా పెట్టుకోండి. ఈ కాయలు వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనండి, బాయ్.